అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం పండుగ కానుకగా మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 4000 రూపాయలనైతే జమ చేయబోతుందన్నమాట. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. ముందుగా ఏ జిల్లాల వారికి జమ అవుతుంది, మనం డబ్బులు ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలనే వివరాలన్నీ కూడా వీడియో ద్వారా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే మనకు అమలు చేస్తుందన్నమాట. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకైతే ఎన్నో పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తుంది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని రైతులకు. ఇక తాజాగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి గతంలో మనకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి డబ్బులు జమ కాలేదో అటువంటి వారందరికీ కూడా మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి మనకి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులు 14, 15 విడతల డబ్బుల కింద 4000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం మన ప్రధానమంత్రి మోదీ గారు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నారన్నమాట. ఇక ఈ ఒక్కరికే కాదు మనకు డబ్బులు జమ అయ్యేది, ఎవరైతే మనకు గతంలో pm కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉండి కూడా డబ్బులు అయితే జమ కాని వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ అమౌంట్ అనేది పడుతుందండి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సరే pm కిసాన్ పథకానికి అప్లై చేసుకోకుండా ఉన్నా, ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా కూడా వారందరూ కూడా ఈ నెల 20వ తేదీలోపు ఈకేవైసీ అనేది పూర్తి చేస్తే మీకు ఈ నెల చివరిలో మనకు 16వ విడత కింద 4000 రూపాయలు అయితే నేరుగా వారి యొక్క ఖాతాకైతే జమ కావడం జరుగుతుంది. ఇక pm కిసాన్ కూడా మనకు 12,000కి అయితే పెంచడం జరిగింది కాబట్టి రైతులకైతే పెట్టుబడి సాయం మరింత అందే అవకాశం అయితే ఉంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.